కావాలంటే వీడు తీసుకెళ్ళి నాకు లడ్డు కావాలంటే లడ్డు కావాలి కలర్ కామన్ కదా అని నిమ్మకాయిస్తే పిండుతా నా కోడక్క ఏదో చెయ్యాలి నీరో సైతాన్ గడ్ అబ్దుల్లా అసలు అబ్దుల్లా గురించి ఏ నా కొడుకు చెప్పడం అర్థం కావట్లేదు ఇప్పుడు ఏం చేయాలి నీరో పట్నాయక్ నువ్వేం చేస్తావు నాకు తెలీదు అరగంటలో అబ్దుల్లా బయటికి రావాలి ఆ సైతాన్ గడు ఎవరితో పెట్టుకున్నాడు ఊరంతా కదలు కదలుగా చెప్పుకోవాలి మేక్ షూర్ ఆఫ్ ఇట్ ఆడొచ్చి నర్స్ చేస్తే ఈ నెల వచ్చాడు ఇందులో పెప్ప ఏమంటారా బబ్బా పాయండు పాయండి అది అక్కడితో అయిపోలేదు బాబు నీడే తీసుకెళ్ళిన అబ్దుల్లా తెల్లారే సరికి శవమై తేలేడు చెరువులో శవమైతేలేడు అబ్దుల్లా అరెస్ట్ చేయమంటే చంపేసేయమంటా నీడు చేసింది అంటే వచ్చునుడా అల్లా అల్లాటప్పగాడు కాదురా కొంప తీసి ఈ ఊర్లో అద్భుతం గట్రా జరిగిపోతది కదా నేను రాసే కూడా షాక్ నువ్వు ఇస్తావంట్రా

ఈ ఇప్పుడు గారు అయింది కాదురా మూడేళ్ళు లేచారంటా శిక్ష పడితే ఆనంద పడతావేంటన్నా ఇక్కడికి రాకముందు ఐజీ గారి కేసులో గెలికా వాడు నాతో ఏం ఛాలెంజ్ చేసిందో తెలుసా నా బర్త్డే రోజు కేక్ వేయడానికి నా చేయలే కూడా చేస్తానడ్రా

के चमा के తీసుకొని బయటికి వచ్చేంత వరకన్నా ఆగొచ్చు కదన్నా నేను వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుందామా అని అనుకుంటున్నాను పెండింగ్ పెండింగ్ కేసులుంటే నా ఈగో ఒప్పుకోదు హ్యాపీ బర్త్డే హీరో ఈగో కోసం జైలుకెళ్ళి కొట్టి రావడం ఏంటి వాడు బయటకు వచ్చే వరకు ఎవరు వెయిట్ చేస్తారు సార్ పెండింగ్ కేసులుంటే నేను అందుకేనా ఆ పంపించావు సాయినాథుని మనం ఎవరూ పంపించలేం సార్ మనమే వెళ్ళి దర్శనం చేసుకోవాలి నేను చెప్పింది షిరిడి సాయినాథ్ గురించి కాదు కొట్టియా సాయినాథ్ గురించి వాడేవాడు చెప్పాను కదా సార్ ఇలాగే మాట్లాడతాడని వీడేవాడు రే పనికి నువ్వు ఇంకా బతికే ఉన్నావా ఏంటయ్యా ఇతని మటర్ కూడా ప్లాన్ చేసావా సార్ ఇప్పుడే కదా నువ్వు పెండింగ్ కేసులు ఉండకూడదని వీడి మీద పెండింగ్ కేసేది సార్ ఎందుకంటే నువ్వు ఫ్యామిలీ అనుకుంటున్నా టీం యాక్సిడెంట్ లో పోలేదు వాళ్ళని చంపింది నేనే అని నువ్వు అనుకుంటున్నావు చంపింది నువ్వా చూసారా సార్ చూసారా అనుకుంటున్నావంటే చంపానని కన్ఫర్మ్ చేసినాడు ఇదే ఇదే నీతో ప్రాబ్లం ఒక్కప్పుడు నువ్వు కొట్టుకుంటూ వెళ్ళినా ఆ నీరో కాదు ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నా ఆ సైతాన్ గాడు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి కాద నీ ఇలాగే గేమ్స్ కంటిన్యూ చేస్తే నా ఈగో గురించి నీకు ఈ గేమ్స్ నాతోనే గేమ్స్ ఆడుతున్నాడా ఆడితే ఎలా ఉంటుందో చూపిస్తా సడన్ గా ఐజీ గారు మన స్టేషన్ కెందుకు వస్తున్నారా కంపెనీ ఆర్టిస్టా అల్లరి ఉన్నాడు ఏమయ్యా సైతాన్ నువ్వు ఆ పెట్టుకున్నావంట వాడు నిన్ను నా మనిషి అనుకుంటున్నాడు ఇది అబద్ధం కానీ ఇప్పటి నుంచి ఇదే నిజం నువ్వు నా మనిషివే ప్రత్యేకంగా చెప్పాలా సార్ సిన్సియర్గా పనిచేసే ఏ పోలీస్ అయినా నీ మనిషే కదా సార్ రైట్ ఎస్ఐ గారు మీకు బిస్కెట్లు వేస్తున్నారు సార్ ఏంటయ్యా బిస్కెట్లు వేస్తున్నావా బతకాలి కదా సార్ అంత డైరెక్ట్గా చెప్తే ఎలాగయ్యా కొంచెం కవర్ చేయడం నేర్చుకో మేం చెప్పేది మీరు వినరా సార్ జీవితం చెప్పేది తప్ప జీవితంలో ఎవరేం చెప్పినా విన్న జీవిత సార్ జీవితం ఓ నాకు రెండు ఒకటేలే సరే నువ్వు బిస్కెట్ వేస్తావో ఇంకేం వేస్తావో నాకు అనవసరం వాడు నా ఈగోని కిలికాడు ఐ వాంట్ టు సీ హిస్ ఎండ్ ఎస్ సార్ నీ వెనక నేనుంటాను నీకేం కావాలో అడుగు ఫస్ట్ మా స్టాఫ్ కి శాలరీ ఇప్పించండి సార్ స్టాఫ్ శాలరీస్ స్టేషన్ ఫండ్స్ పెండింగ్ అరియర్స్ అన్ని శాంక్షన్ హ్యాపీయా ఐ జీ రా నీ జీ పగల్కొట్మెంట్ నార సూపర్ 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 యు సేడ్ ఎగ్జాక్ట్లీ వాట్ ఐ వాంటెడ్ अरे మెంటల్ లాయల ఆయనకి గాని తెలుసుందనుకో మరి ఇద్దరం డైనోసార్ తో డేటింగ్ వెళ్ళlette హా అప్పుడు అప్పుడు చూసుకుందాం సరే నీ గులరా రష్యా నీ గుల ఎందుకు నీరోని అతని ప్రాజెక్టోరియన్ ని టార్గెట్ చేశాడు అసలు నీరోకి నీరో ఏం జరుగుతుంది నువ్వు నెక్స్ట్ లెవెల్లో ఏం చేయాలో ఆలోచించు పోలీస్ ఆలోచించేరు బెంబేలెత్తున్న క్రిమినల్స్

ఇదంతా మీగో కోసం చేస్తున్నారని బయట అందరూ అనుకుంటున్నారు సార్ నాకు ఈగో ఎక్కడ ఎక్కడుందో ఇలా మాట్లాడితేనే నా ఈగో హర్ట్ అవుతుంది నువ్వు సాయంత్రం అక్కడికి రా రైట్ సాయంత్రం అక్కడికి తీసుకురా ఓకే నేను మా టీం అందరం కలిసి చేసాం మా సర్ వాళ్ళు ఇదంతా సాధించామండి ఎవడు మాట ఇట్లా లేదంటా నువ్వు మాట్లాడవా ప్లీజ్ Shrey Panikmal, no Finish Ra, é allowed na game.